పూర్వకాలమున పరమ పవిత్రమగు నైమిశారణ్యమున శౌనకుడు మొదలగు మహామునులందరూ బహు పురాణములు ఎరిగిన వ్యాస శిష్యుడగు సూత మహర్షిని గాంచి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవు ఎన్నియో పురాణములను వినిపించి ఇంటివి మరియు సందర్భానుసారంగా వ్రతములను వ్రత మహత్యములను తెలిపితివి. అయ్యా, ఇప్పుడు మాకొక ధర్మ సందేహం తీర్చవలను అని కోరగా అందుకు సూత మహర్షి సమ్మతించెను. ఈశ్వరుని మొదటి భార్యయగు సతీదేవి తన తండ్రియగు దక్ష ప్రజాపతి యజ్ఞకుండమున పడి దేహత్యాగమనరించెను కదా, ఆ విధంగా జరుగుట కారణమేమి? ఈశ్వరుడు ఆమెను రక్షింపలేకపోయినా లేదా సతీదేవి యందు అనురాగం లేక మౌనంగా ఊరకుండెనా? ఈశ్వరునకు భార్యా వియోగం ఎట్లు సంభవించెను? మా సందేహములను తొలగించుము అని సూత మహర్షిని వేడుకొన్రి. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహమును తప్పక పోగొట్టెదను, సావధానంగా వినుడు అని ఇట్లు చెప్పసాగెను. దక్ష ప్రజాపతి తన కుమార్తెయగు సతీదేవిని ఈశ్వరునకు భార్యగా నుసంగెను. సతీదేవి పరమేశ్వరునితో కలిసి కైలాసమున సుఖముగా ఉండి కృతయుగమంతా గడిపెను. త్రేతాయుగమున ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో మాట్లాడుచుండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు అంతర్ధానమయ్యెను. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుచూ మాయమైనందుకు పరిపరి విధములుగా ఆలోచించుచుండగా పకపక నవ్వుతూ ఈశ్వరుడు సాక్షాత్కరించెను. సతీదేవి పరమేశ్వరుని గాంచి, ఓ నాథ, మీరు ఎక్కడకు వెళ్ళినారు? ఎందులకు నవ్వుతున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడితినా అని ప్రశ్నించెను. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటివాడు, నేను అతనికి తండ్రి వంటి వాడను. మా ఇరువురకు ఏ విధమైన అంతరమూ లేదు. ప్రస్తుతం మహావిష్ణువు భూలోకమున శ్రీరామునిగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్యయగు సీతతోనూ సోదరుడగు లక్ష్మణుడితోనూ వనవాసమునకు వెడలి పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకుని నివసించుచుండెను. మన భక్తుడగు రావణుడు మాయోపాయం చే సీతను అపహరించి లంకకు కొనిపోయెను. పర్ణశాలలో సీతను కానక శ్రీరాముడు ఆమెను వెతుకుచు ఆ అడవి అంతయు గాలించెను. సీత ఎక్కడనూ కానరాక శ్రీరాముడు సీతా వియోగ బాధచే కుమిలి మతితప్పి ఆ అడవిలో కనపడ్డ పక్షిని, మృగమును, చెట్టును, పుట్టను, రెమ్మను సీతను చూసినారా అని అడుగుతూ పోవుచుండెను. ఒకచోట పాడుబడ్డ శివలింగమును చూసి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివ, నా సీతను చూచితివా అని ప్రశ్నించెను. నా తండ్రియగు విష్ణువు కేక విన్నంటనే నేనచ్చటకు వెళ్లి శ్రీరాముని ఎదుట నిలబడితిని. కాని మానవ రూపంలోనున్న ఆ మహనీయుడు నన్ను చూడనట్లుగానే ముందుకు పోయెను. అందుకు నేను నవ్వుచుంటిని. ఇంతే తప్ప మరి యొక్క కారణం ఏమీ లేదు సుమా అని ఈశ్వరుడు పలికెను. ఆ మాటలు విన్న సతీదేవి, ఓ నాథ, మీ మాటలు నమ్మశక్యముగా లేవు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించి భార్యా వియోగముచే మతి తప్పుట ఏమి? సీత కోసమని రాముడు పిచ్చివానిగా సంచరించునా? ఇవి నమ్మశక్యంగా లేవు. మీరు పరిహాసమాడుతున్నారు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించినంత మాత్రాన మిమ్ము చూడలేకపోవటయా అని పలికెను. వెంటనే శివుడు, సతీ, నీవు నా మాటలు నమ్మని ఎడల స్వయంగా నీవే అచటకు పోయి ఆ రాముని సీతావియోగ బాధను కన్నులారా చూడుము, నీకు అంతయు బోధపడగలదని పలికెను. వెంటనే సతీదేవి, ఓ నాథ, నేను రాముని పరీక్షించి రాగలనని పలికి అదృశ్యమై పంచవటి తీరమున శ్రీరాముడున్న ప్రాంతమునకు వెళ్లి అచ్చట శ్రీరామచంద్రుడి సీతా వియోగ బాధను కన్నులారా చూసి చెవులారా విని అతని ఆక్రందనను విని సందేహాస్పదయై రాముని పరీక్షింపదలిచి నేను సీతగా మారిపోవాలననియు తలంచెను. వెంటనే సతీదేవి సీతగా రూపమును పొందెను. అదే సమయమునకు కైలాసం నందుండు శివుడు సతీదేవి శ్రీరాముని ఏ విధంగా పరీక్షించునో అని తలంచి రహస్యంగా ఆ ప్రాంతమునకు చేరి సీతామహాదేవిని గాంచి కనులు మూసుకొని చేతులొగ్గి నమస్కారం గావించి మరలా చూడగనే ఆమె శ్రీరామునకు అభిముఖంగా పోవుచుండెను. అప్పుడు శివుడు నా తల్లి నా తండ్రి చెంతకు పోవుచుండెను అని సంతోషించసాగెను. ఇంతలో శ్రీరాముడు ఆమెను గాంచి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగింప తలచితివా? నాకు నా భార్య తప్ప మరొక స్త్రీ నిజస్వరూపంలో కనపడును అని పలికిన వెంటనే సతీదేవి తన నిజ రూపమున, ఓ శ్రీరామ, నిన్ను పరీక్షించుటకై నేను సీతారూపమును దాల్చితిని, నీ సీత ఎచటనున్నను మహాసాధ్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమయ్యెను. శివుడు కూడా జరిగిందంతా తెలుసుకుని సతీదేవి కంటే ముందుగానే కైలాసమునకు చేరి ఏమియో తెలియని వాని వలె మౌనముగా నుండెను. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, ఓ నాథా, నేను పోయి శ్రీరాముని పరీక్షించి తిని, నిజంగా అతడు మహావిష్ణువై ఉండి కూడా మానవుని వలె పామర్ల వలె నటించుచుండెను అని పలికెను. వెంటనే శివుడు, ఓ సతీ, నీవు అతనిని ఎటుల పరీక్షించితివి అని ప్రశ్నించెను. వెంటనే ఆమె, ఓ నాదా, నీవు పరీక్షించిన విధంగానే నేను కూడా పరీక్షించి తిని అని చెప్పెను. అప్పుడు శివుడు, నీవు దాల్చిన నా తల్లి రూపం ఇప్పటికీ నా కన్నులకు కనపడుచున్నది, నీవు నా తల్లివి అని ఆ సతీదేవికి నమస్కరించి వెళ్లిపోయెను. అంతట సతీదేవి జరిగిన తప్పును తెలుసుకుని, నేను సందేహించుట ఒక తప్పు, దానిని కప్పిపుచ్చుటకు అబద్ధమాడుట మరి ఒక తప్పు, కను దీనిచే నేను కళంకము నొంది తిని, ఈ కళంకిత దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండుట అర్హత కోల్పోతిని, అందుచే దయామయుడగు పరమేశ్వరుడు నన్ను తల్లిగా చూతునని శిక్షించెను అని అనేక విధములుగా ఆలోచించి కళంకితమైన తన దేహమును త్యజించుటకు నిశ్చయించెను. ఆ దేహమును విడిచిపెట్టుటకు పలు విధములుగా యోచించి చివరకు తను ఏ ఇంట పుట్టెనో అచ్చటే తన దేహమును వదులుట యుక్తమని సతీదేవి నిశ్చయించుకునేను. సతీదేవి తన మాయచే తన తండ్రికి ఈశ్వరుడన్న ద్వేషము కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞమనరించు కోరికను కలిగించెను. ఆమె నిర్ణయానుసారంగా దక్షుడు శివుని అవమానింపదలచి శివునకు హావిర్భాగం ఇవ్వకుండా యజ్ఞమును తలపెట్టెను. దేవతలందరూ ఆ యాగమునకు వెళ్ళుచుండగా సతీదేవి కూడా ఆ యాగమునకు పరమేశ్వరునితో కలిసి వెళ్ళుదమని ఈశ్వరుని కోరెను. ఆ యాగమునకు వెళ్ళుట యుక్తము కాదని పరమేశ్వరుడు చెప్పినను ఆమె వినిపించుకొనక ఆ యాగమునకు వెళ్లి తీరవలనని మంకుపట్టు పట్టెను. దానితో శివుడు చేయనది లేక నందీశ్వరుడు భృంగీశ్వరులను సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపెను. దక్షుని యాగమండపంలోనికి సతీదేవి ప్రవేశించి అచ్చట తన వారెవరూ పలకరింపకపోవుటచే అవమానంగా భావించి రగులుచున్న అగ్నిగుండం చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవ, నేనొక అబద్ధము ఆడుటచే ఈశ్వరునకు దూరమైతిని. ఇచ్చట అవమానం నొంది ఈశ్వరుని చూడలేను. కావున కళంకమొందిన నా దేహమును బూడిద చేసి చల్లని హృదయము కలిగిన వాడును నిర్మలమగు మనసున్న ధీర హృదయుని కుమార్తెనై జన్మించి తిరిగి పరమేశ్వరుని భర్తగా పొందునట్లు చేయుము అని ప్రార్థించి భగభగమండుచున్న అగ్నిగుండంలోనికి దూకెను. దేవతలందరూ హాహాకారాలు చేయుచుండగా నందీశ భృంగీశ్వరులు ఒక్క క్షణంలో శివుని చెంతకు చేరి జరిగిందంతయు తెలిపిరి. సతి మరణవార్త విన్నంతనే శివుడు మహారౌద్రాకారమును దాల్చి వీరభద్రుని సృష్టించెను. ఆ వీరభద్రుడు దక్షవాటికకు చేరి తన వంటి కోటాను కోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటికను శ్మశాన వాటికగా మార్చెను. ఈశ్వరుడు సతీ వియోగం చే కలిగిన కోపమును భరింపలేక హిమాలయ శిఖరమును చేరి అచ్చట విశ్రాంతి నొందుచుండెను. ఆ సమయమున పరమేశ్వరుని లలాటం నుండి చెమట బిందువు ఒకటి భూమిపై పడెను. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూచుచుండగానే నాలుగు భుజములు కలిగిన ఎర్రని రంగుతో దివ్య తేజముతో వెలుగు శిశువుగా మారెను. ఆ శిశువు భువన భువనాంతరాలు ప్రతిధ్వనించినట్లు రోదన చేయసాగెను. శివుని అభయంచే భూదేవి స్త్రీరూపం నంది ఆ శిశువును ఒడిలోకి చేర్చుకుని స్తన్యమొసంగెను. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలవు. ఈ శిశువును నీవు పెంచుకునుము. ఇతడు నీ యందు పుట్టుటచే కుజుడు, భౌముడు అను పేర్లతో సార్థక నామం కాగలడు. ఎర్రని రంగుతో నుండుటచే అంగారకుడు అని కూడా పిలిచెదరు. నవగ్రహాలలో ఇతడు ఒక గ్రహం కాగలడు. ఇతడు ఇంతకాలం నన్నాశ్రయించి ఉండటచే నాకు భార్యా వియోగం కలిగినది. ఈ కుజుని పుట్టుక ఎవరు విందురో వారికి కుజదోష పరిహారం అగును అని శివుడు పలికి వెడలి మరి ఒక చోట సమాధి నిష్ఠాగరిష్ఠుడయ్యెను. హిమవంతుడు ఒక పర్వతరాజు. అతడు నిర్మలమైన చల్లనైన ధీర హృదయుడు. అతని భార్య మేనాదేవి. ఆ మేనాదేవి గర్భవాసమున సతీదేవి ప్రాణములు ప్రవేశించి నవమాసములు నిండగనే ఒక శుభదినమున జన్మించెను. హిమవంతుడు పూర్వజన్మలో కతియను ముని. అందుచేత పుత్రికగా జన్మించుటచే కాత్యాయనని, పర్వతరాజ కుమార్తె అగుటచే పార్వతి అని మహర్షులు ఆమెకు నామకరణం చేసిరి. ఆ కాత్యాయని శుక్లపక్షంలోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యంలోని సర్వ విద్యా కళా కోవిదయై వెలుగొందెను. మరియు అఖండమగు ఈశ్వరారాధన ఆమెలో పెల్లుబికి సాగెను. క్రమంగా నారదుని ప్రోత్సాహంతో పరమేశ్వరుని సన్నిధానమున శుశ్రూష చేయు అవకాశం లభించెను. పార్వతీదేవికి యుక్త వయసు రాగానే దేవేంద్రుడు శివుని సమాధిని భగ్నమునర్చుటకు మన్మధుని పంపెను. మన్మధుడు దేవకార్యమును కాదనలేక శివునిపై తన బాణములను ప్రయోగించెను. ఆ బాణ ప్రభావంచే శివుడు సమాధిని వీడి మహా సౌందర్య రాశియగు పార్వతిని చూసి వెనువెంటనే తన సమాధిని భగ్నపరిచిన మన్మధుని మూడవ నేత్రంతో భస్మమనర్చెను. పార్వతీదేవి తన కన్నుల ఎదుట జరిగిన సంఘటన గాంచి భయపడక ధైర్యముతో తన తపముచే ఈశ్వరుని వశం గావించుకునదల్చి కఠోరమైన తపము సల్పెను. ఆ తపస్సుచే ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను భార్యగా స్వీకరించుటకు అంగీకరించెను. సప్త మహర్షులను హిమవంతుని చెంతకు కన్యావర్ణకై శివుడు పంపెను. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు పోయి పరమేశ్వరునికి పార్వతినిచ్చుటకు సిద్ధం గావించిరి. ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతంగా శివపార్వతి కళ్యాణం బ్రహ్మ స్వయంగా జరిపించెను. శివుడు పార్వతిని వివాహమాడి ఎనలేని ఆనందంతో ఉండగా మన్మధుని భార్యకు రతీదేవి శివుని పాదములపై పడి తన భర్తను బ్రతికింపమని ప్రార్థింపగా శివుడు సంతోషముతో మన్మధుని బతికించి రతీదేవికి మాత్రమే కనిపించినట్టు చేసి ఆమెకు సంతోషం కలిగించెను. దేవతలందరూ పరమేశ్వరుని దయాదృష్టికి మహదానందం నొంది ఆ దంపతులపై పూల వర్షం కురిపించిరి. ఆ సమయమున పార్వతి పరమేశ్వరునితో, ఓ నాదా, కుజుడు నిన్నాశ్రయించిన దోషంచే గత జన్మలో నేను సందేహాస్పదనై అసత్యమాడి నీకు దూరమై శరీర త్యాగమనర్చితిని. నా వియోగముచే నీవు రౌద్రావతారం దాల్చి ఆ తాపము తీర్చుకొనుటకై నా తండ్రి పర్వత సానువులకు చేరినంతనే నీ లలాటము నుండి ఆ దోషము చెమట బిందువుగా మారి భూమిపై పడెను. వెంటనే ఆ బిందువు శిశువుగా మారి రోదన మొనర్చుతుండగా భూదేవి ఆ శిశువును ఒడిలోకి తీసుకుని స్తన్యమొసిగి పుత్రునిగా స్వీకరించెను. ఆ సమయమున నీవు ఆ శిశువునకు భౌముడని సార్థక నామం పెట్టి నవగ్రహాలలో అతనికొక స్థానమొసంగితివి. ఆ కుజుడు నిన్ను వీడి నాకెంతో మహదానందం కలిగించెను. మరలా నేను నీకు దగ్గరైతిని. కాని ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చేయగలరని ప్రార్థించెను. వెంటనే శివుడు ఆమెతో, ఓ పార్వతి, కుజుని జన్మకథను విన్నవారికి కుజదోష పరిహారం అవునని ఆనాడే వరమిచ్చితిని. ఇప్పుడు నీ కోరికననుసరించి లోకంలోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రంగా వివాహం జరుగుటకు, వివాహ ప్రతిబంధక దోషములు నివారణ అగుటకు ఒక వ్రతము నీ నామాంకితంగా స్థాపన చేయుచుంటిని. ఆ వ్రతమునకు నీవే ప్రధానాంశము. భౌమవారం చే కుజుడు, ప్రదోషకాలమగుటచే నేను అందు భాగస్వాములమైతిమి. కాత్యాయని వ్రతం అను పేరుతో భూలోకములో సుస్థిరం కాగలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతి ఎంతో సంతోషపడెను. పిదప పరమేశ్వరుడు పార్వతితో కలిసి ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు చేరెను అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వినిపించెను.